హాయ్ అండి, ఈరోజు నేను గోంగూర చికెను చేసి చూపిస్తున్నాను. చికెను హాఫ్ కేజీ నేనంతా క్లీన్ చేసి పసుపు ఉప్పు వేసి కడిగి పెట్టుకున్న. ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయలు, టమాటాలు, గోంగూర అంతా ఆకాకంతా క్లీన్ చేసి పెట్టుకున్నాను అనమాట. కడిగి ఒక జల్లెట్లో వేసి వాటర్ లేకుండా పెట్టుకున్నాను. రెండు టమాటాలు. ఫస్ట్ గోంగూర మనము ఉడికించుకుందాము. రెండు టమాటాలు, గోంగూర, కొంచెం సాల్టు, పసుపు లైట్గా వేసుకోవాలి. కొంచెం ఆయిల్ వేసేసుకొని స్టవ్ పైన పెట్టుకోవాలి. ఫస్ట్ మనము ఇదంతా ఆకాకు డైరెక్ట్ అట్లనే మనము చికెన్లో వేసేస్తే ఆకాకు ఉంటుంది అనమాట. అందు గురించి దాన్ని పక్కకు ఉడికించుకుంటున్నాను అనమాట. ఇప్పుడు ఇంకో పాత్ర పెట్టుకొని తగినంత ఆయిల్ వేసుకొని ఆనియన్స్ ఫ్రై చేసుకోవాలి. ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. రెండు మూడు పచ్చిమిరపకాయలు, కొంచెం కొత్తిమీర వేసేసి కొంచెం నూనెలో ఫ్రై చేసుకోవాలి, దూర వేయించుకోవాలి. కొంచెం పట్ట సాజీర కూడా వేసుకోవాలి. రెండు ఇలాచీలు, రెండు లవంగాలు, కొంచెం సాజీరా, అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు. ఆల్రెడీ కొంచెము మనము చికెన్లో వేసుకున్నాం కదా, ఇందులో కొంచెం ఒక హాఫ్ హాఫ్ స్పూన్ తక్కువ వేసుకోవాలన్నమాట. లేకపోతే అది ఇందులోకి వేసేసరికి ఎక్కువైపోతుంది. చూసేసుకోవాలి ఉప్పు కారం. చికెన్ వేసేసుకోవాలి. వేసేసుకొని మొత్తం అంతా కలుపుకోవాలి. తగినంత ఉప్పు, తగినంత కారం వేసేసి చికెన్ పీసులకంతా ఉప్పు కారం అంతా పట్టియాలన్నమాట. పట్టించేసి మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ అయినాక చూడాలి. అంతవరకు ఇక్కడ మనం గోంగూర ఉడికించుకున్నాం కదా, అది ఉడికింది. ఇప్పుడు అంతా ఆకు అంతా మెత్తగా అయిపోయింది, పేస్ట్ లాగా అయిపోయింది. ఇప్పుడు మనం అంతా ఈ గోంగూర అంతా తీసేసి మనం చికెన్లో వేసేసుకుందాం. పది నిమిషాలు అయిపోయింది. చికెన్లో చూడండి వాటర్ అంతా వచ్చేసింది. ఇప్పుడు ఆ గోంగూర అంతా ఇందులోకి వేసేసేసి కలుపుకోవాలన్నమాట. మనం డైరెక్ట్ కూడా వేసుకోవచ్చు. వేసుకుంటే చికెన్లో అంతా ఆకాకంతా అట్లనే ఉంటుంది అనమాట. ఇట్లా మెత్తగా పేస్ట్ కాదనమాట. అందు గురించి నేను కొంచెం ఒక పది నిమిషాలు గోంగూరను ఇక్కడ సైడుకు ఉడికిచ్చానమాట. మెత్తగా ఇట్లా పేస్ట్ లాగా అయిపోతుంది అనమాట. స్పూన్తో అనగానే ఇట్లా పేస్ట్ అయిపోయింది చూడండి. అట్లనే వేస్తే డైరెక్ట్ చికెన్లో వేస్తే గోంగూర అంతా అట్లనే ఉంటుంది. కొంచెం వాటర్ వేసుకోవాలి. ఇక మనకి ఏ మసాలాలు అవసరం లేదండి. ఇప్పుడు చూడండి తొందరగానే అయిపోతుంది. ఒక పది నిమిషాలు మళ్ళీ ఉడికించుకోవాలి. ఆయిల్ అంతా పైకి వచ్చేసరికి ఉడికింది చూడండి. పీసు ఉడికిందా లేదా ఒకసారి చెక్ చేసుకోవాలి. ఉడికిపోయింది. ఇప్పుడు అయ్యింది. గోంగూర చికెన్ కూడా రెడీ అయిపోయింది అనమాట.
చూడండి, నేను చేసిన గోంగూర చికెను మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.